బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన సమయాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించబోతూ ఉన్నాడు. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. హోషేయ గ్రంథము 6వ అధ్యాయం 6వ వచనాన్ని చదువుకుందాం. నేను బలిని కోరను గాని కనికరమునే కోరుచున్నాను. దహన బలుల కంటే దేవుని గూర్చిన జ్ఞానము నాకు ఇష్టమైనది. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం బలిని కోరను, కనికరమురే నేను కోరుతూ ఉన్నాను అంటూ ఉన్నాడు. అలాగే దహన బలుల కంటే దేవుని గూర్చినటువంటి జ్ఞానమే ఈ భక్తునికి ఇష్టమైనది, అలాగే దేవునికి కూడా ఇష్టమై ఉన్నది. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన మాట ఏంటంటే, మనం ఇచ్చేటువంటి అర్పణలు వెండి, బంగారము, ధనము, ధాన్యము కంటే కూడా దేవుని గుర్చినటువంటి జ్ఞానము మనం స్వీకరించాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. సరే, ఏమున్నది ఆ జ్ఞానములో అని అంటే, మనం చదువుకున్న మాట ప్రకారం సామెతల గ్రంథం 15వ అధ్యాయం 33వ వచనంలో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానాభ్యాసమునకు సాధనమని కూడా వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, దేవుని సన్నిధానంలో చేరిన దేవుని బిడ్డలు ఎవరు జ్ఞానవంతులంటే యెహోవా యందు భయము కలిగి, భక్తి కలిగి, విశ్వాసము కలిగి, స్థిరపరచబడి దేవుని ఆజ్ఞానుసారంగా జీవించటానికి ఎవరు ప్రయత్నం చేస్తూ ఉంటారో వారు జ్ఞానవంతులని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఈ జ్ఞానము మనం కలిగి ఉంటే అదే దేవునికి ఇష్టమైనదని దేవుడు మాట్లాడుతున్నాడు. మనం ఇచ్చే బలుల కంటే, అర్పణల కంటే కూడా దైవ జ్ఞానం మన హృదయంలో ఉండటం వలన దేవుడు ఎంతో సంతోషపడుతున్నానని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 6వ వచనం మనం చదువుకుంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 16వ వచనం, ఉపకారమును ధర్మమును చేయ మరచిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి. ఉపకారం ఏంటి? మనకు ఉపకారం చేస్తే మనం ఉపకారం చేసేదే ఎక్కువైపోయింది ప్రియులారా ఈ కాలంలో. ఉపకారం చేసిన వారికే అపకారం చేసేటువంటి కాలంలో మనం ఉంటూ ఉన్నాం. అయితే దేవుని బిడ్డలు ఏం చేయాలని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడంటే, ఉపకారమును ధర్మమును చేయ మరచిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని బిడ్డలమైన మనం ఉపకారం చేయవారముగా ఉండాలి, ధర్మం చేయవారంగా ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అవి ఎలాంటివి అని అంటున్నా అంటే, అవి యాగముతో కూడినటువంటి కార్యాలంట, అవి తపనతో కూడినటువంటి కార్యాలు, అవి ఆరాటముతో కూడినటువంటి కార్యాలు, అవి విశ్వాసపూరితమైనటువంటి క్రియలు, మనకు తెలియకుండగానే బలవంతము చేయబడేటువంటి క్రియలు. బలవంతము చేయబడి ఉపకారం చేస్తాం, బలవంతం చేయబడి ధర్మం చేస్తూ ఉంటాం ప్రియులారా. ఇట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి. ఉదాహరణకు భక్తుడైనటువంటి బోయజు రూతు నయోములకు సహాయం చేసినప్పుడు ఆమె ఓ చక్కని మాట నయోమి అంటది ప్రియులారా. ఏమనంటే, చచ్చిన వారికి బ్రతికి ఉండు వారికి ఉపకారము చేయునను యెహోవా దీవించునుగాక, ఆయన ఆశీర్వదింపబడునుగాక, ఆయన కుటుంబం ఆశీర్వదింపబడునుగాక అంటా ఉన్నది. ఇట్టి యాగములు, ఇట్టి క్రియలు, ఇట్టి సత్క్రియలు దేవునికి ఇష్టమైన వంట ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఇంట్లో ఉన్న ఇట్టి ఉపకార బుద్ధి, సంఘంలో ఉన్న ఇట్టి ధర్మకార్యములు, సమాజంలో ఉన్న సత్క్రియలతో కూడినటువంటి ధర్మకార్యములు, ఉపకారముతో కూడినటువంటి ధర్మకార్యములు మనం చేయవారంగా ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. దేవుని సన్నిధిలో చేరిన మనం అందరం కూడా ఇంట్లో ఉన్నా, బయటకు వెళ్ళినా, పొలం వెళ్ళినా, లేక కాలేజ్ వెళ్ళినా, ఏదైనా షాప్కు వెళ్ళినా, బిజినెస్ చేస్తున్నా, ఎక్కడైనా సరే ఉపకారం, ఉపకారం, మంచి మాటలు పలుకుతూ ఉండాలి, మంచి క్రియలు చేస్తూ ఉండాలి, ధర్మం చేస్తూ ఉండాలి. మన దగ్గర ఏదో అమౌంట్ ఉంటేనే ధర్మం చేయడం కాదు ప్రియులారా, నోటి మాట చేత మనం ఉపకారం చేయొచ్చు. ఒక వ్యక్తిని మనం పలకరిస్తే వారు ఆదరణ పొందుతారు ప్రియులారా. బాగున్నారా, ఆరోగ్యం బాగుందా అని ప్రేమతో ఒక్క మాట మనం పలకరిస్తే వారు ఎంతో మురిసిపోతారు ప్రియులారా. దీనికి అమౌంట్ ఏం ఖర్చు కాదు కదా. అలాగే చేతి సహాయంతో ఇక్కడున్న వస్తువు ఇంకో ప్లేస్లో పెట్టుట అది ఒక ఉపకారం. ఒక వ్యక్తి వృద్ధుడై ఉంటాడు, అనారోగ్యంగా ఉంటాడు, లేక ఏమి చేతగాని వాడుగా ఉంటాడు, నడవలేని స్థితిలో ఉంటాడు, లేక ఆయన బరువును కూడా ఆయన మొయ్యలేని పరిస్థితుల్లో ఉంటాడు, ఆయన బ్యాగ్ ఆయన దగ్గరే ఉంటా ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో చేతి సహాయము చేత మనం ఉపకారం చేయొచ్చని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇలాంటి కార్యాలు అడుగు అడుగున మనం చేయొచ్చు ప్రియులారా. ఇంట్లో ఉన్న చేయొచ్చు, బయటకు వెళ్ళినా చేయొచ్చు, సంఘంలో ఉన్న చేయొచ్చు, సమాజంలో ఉన్న చేయవచ్చు. ఇట్టి యాగములు దేవునికి ఇష్టమైనవని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని బిడ్డలమైన మనమందరం కూడా బలిని కోరక కనికరముని కోరుదుము గాక. దహన బలుల కంటే దైవ జ్ఞానమును దేవుడు ఎక్కువగా ఇష్టపడుతున్నాడన్న సత్యాన్ని జ్ఞాపకం తెచ్చుకొని దైవ జ్ఞానమును మనం పొందుదుము గాక. ఈ ఉదయకాల సమయంలో కింద మాట మనం చదువుకున్న మాట ప్రకారం ఉపకారమును ధర్మమును చేయక మరచిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి అన్న మాట ప్రకారం ఇక మీదట మనం అపకారం కాకుండా ఉపకారం చేయవారంగా ఉందము గాక. ఇక మీదట మనము అధర్మము కాక ధర్మము చేయవారంగా ఉందము గాక. ఇట్టి యాగములన్నీ కూడా దేవునికి ఇష్టమైనవన్న సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుని దేవునికి ఇష్టమైన కార్యాలు చేసి దేవుని యొక్క దీవెనను మనం పొందేవారంగా ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో దేవునికి అర్పణించినటువంటి వారందరూ కూడా యాగం చేసినట్టు అని వ్రాయబడి ఉన్నది ప్రియులారా. దేవునికి దశంభాగం ఇచ్చినా, మొక్కుబడి ఇచ్చినా, ఏ అర్పణ ఇచ్చినా యాగం చేసినట్లని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని బిడ్డలు యాగం చేసిన వారి వలె దేవుని కోసం బ్రతుకుతూ ఉన్నారు ప్రియులారా. యాగం చేసినట్టుగా తమను తాము దేవునికి అర్పించుకుంటూ ఉన్నారు. వారి ఫ్యామిలీస్ని అర్పిస్తూ ఉన్నారు, వారి బిడ్డలను అర్పిస్తూ ఉన్నారు ప్రియులారా. వారికి ఉన్న ఇల్లు, పొలాలు, స్థలాలన్నింటినీ కూడా దేవునికి అప్పగించి వారు దేవునిలో సాగిపోతూ ఉన్నారు. యాగం చేసిన వారి వలె వారు సాగిపోతూ ఉన్నారు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ యాగము చేయు వారందరూ కూడా సమర్పణ కలిగి సమస్తాన్ని విడిచిపెట్టి దేవుని కోసం, దేవుని మాట కోసం, దైవ చిత్తాన్ని నెరవేర్చడం కోసం ముందుకు సాగిపోతూ ఉంటారు. ఈ ఉదయకాల సమయంలో అట్టి యాగముల చేత మనం నింపబడదాం గాక. ఎంతమందిని నిర్లక్ష్యం చేస్తున్నారు వారందరూ కూడా అట్టి ఉపకార బుద్ధిని, ధర్మం చేయ బుద్ధిని కలిగి ఉందురుగాక. దేవుణ్ణి సంతోషపెట్టేవారుగా ఉందురుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని బిడలమైన మనమందరం కూడా ఇట్టి యాగములతో నింపబడదుము గాక. భక్తులైనటువంటి పౌలుకు అనేక సంఘాల వారు అర్పణలు, వివిధ రకములైనటువంటి వస్తువులు, వివిధ రకములైనటువంటి కార్యాలు చేసినప్పుడు అప్పుడు కూడా భక్తుడు అంటూ ఉన్నాడు, ఇది యాగముతో కూడినటువంటి కార్యమని వర్ణిస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధానంలో చేరిన దేవుని బిడ్డలమైన మనమందరం కూడా దేవుడిచ్చిన మాట ప్రకారం ఈ ఉదయకాల సమయంలో కూడా ఉపకార బుద్ధి కలిగి దేవుని కొరకు సాక్షులుగా జీవించుదురుగాక. ఇక మీదట శ్రేష్టమైన సుగుణముల చేత మీరు నింపబడుదురుగాక. ప్రతి విధమైన అపవాది క్రియలు, లోభత్వము లేక ఇంకా సాతాను సంబంధమైన క్రియలు ఏమేమి ఉన్నాయో అవన్నీ కాల్చబడునుగాక. దైవ చిత్తమును కంప్లీట్గా మీరు నెరవేర్చుదురుగాక. దేవుని యొక్క ఆశీర్వాదములు మీరు సమృద్ధిగా అనుభవించుదురుగాక. మీకున్నటువంటి సకలమైనటువంటి ఎయిడ్స్ వ్యాధి, క్యాన్సర్ వ్యాధి, షుగర్ వ్యాధి, థైరాయిడ్ వ్యాధి, చికెన్ గున్య వ్యాధి, రక్తస్రావ రోగము, గడ్డలు, కురుపులు, పుండ్లు, బ్రెయిన్ ప్రాబ్లము, అలాగే హార్ట్ ప్రాబ్లము, ఇంకా ఏ ఏ ప్రాబ్లం వాటన్నిటిని కూడా యేసుక్రీస్తు నామములో దేవుడు తొలగించబోతూ ఉన్నాడు. పరిపూర్ణమైనటువంటి శాంతి, సమాధానం సమృద్ధిగా దేవుడు మీకు ఇస్తూ, అలాగే ఉపకార బుద్ధిని, ధర్మం చేసే బుద్ధిని కూడా దేవుడు ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ దేవుడు అనుగ్రహించబోతున్నాడు. అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నానయ్యా, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. మీరు ఇచ్చిన మాట ప్రకారం కనికరమునే కోరే దేవుడు తండ్రి, మీ స్తోత్రాలు. దహన బలుల కంటే తండ్రి దైవ జ్ఞానమే మీకు ఇష్టమని మీరు మాట్లాడారు, మీకు స్తోత్రాలు. భక్తులు అలాగున దైవ జ్ఞానమునే ఇష్టపడ్డారు తండ్రి. అలాగ మీ సన్నిధిలో చేరి మాటలు విన్న బిడ్డలందరూ కూడా తండ్రి దైవ జ్ఞానము కలిగి మీ కొరకు సాక్షులుగా ఉండునట్లు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలమని మరి సెలవిచ్చిన మాట బిడ్డల జీవితాల్లో నెరవేర్చబడను కాక. అలాగే ధర్మం చేయక తండ్రి, ఉపకారం చేయక ఎంతమంది నిర్లక్ష్యం చేశారో, ఇక మీదట ధర్మం చేయవారుగా, ఉపకార బుద్ధి కలిగిన వారుగా మీ బిడ్డలు తండ్రి మీ కొరకు బలమైన సాక్షులుగా ఉండునట్లు, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవన్న సంగతిని మీ బిడ్డలు గ్రహించినట్లు కరుణ చూపమని ప్రార్థిస్తూ, వారుకున్నటువంటి ఎయిడ్స్ వ్యాధి, క్యాన్సర్ వ్యాధి, షుగర్ వ్యాధి, థైరాయిడ్ వ్యాధి, చికెన్ గున్య వ్యాధి, ప్రతి విధమైన బలహీనతలన్నింటినీ గద్దిస్తూ ఉన్నాను. వారికి ఉన్నటువంటి తండ్రి రక్తహీనతను గద్దిస్తూ ఉన్నాను. వారికి ఉన్నటువంటి తండ్రి కణాలు తగ్గిపోయాయని, ఆపరేషన్లు చేయాలని, బిడ్డలు లేరని ఎంతమంది వేదనలు ఉన్నారు. వారందరికీ శుభం కలుగును గాక. ఇప్పుడే ఈ క్షణం మీ బిడ్డలకు నెమ్మది కలుగును గాక. మీ శాంతి, మీ సమాధానం సమృద్ధిగా మీ బిడ్డలకు అనుగ్రహించబడును గాక. అలాగే తండ్రి, ఎవరైతే తండ్రి వ్యాధితో, బాధతో, బలహీనతతో ఉన్నారో, జ్వరాలతో ఉన్నారో, తలనొప్పితో ఉన్నారో, మరి ఆపరేషన్ కోసం సిద్ధపడుతూ ఉన్నారో తండ్రి, ఎంతమంది ఇట్టి శోధనలతో ఉన్నారో, దురాత్మ శక్తులతో పీడింపబడుతూ ఉన్నారు, వాయు జబ్బులతో ఉన్నారు, కృంగి ఉన్నారు, అలసి ఉన్నారు, వారందరి ప్రాణములు యేసుక్రీస్తు నామములో తెప్పరిల్లును గాక. ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదములు సమృద్ధిగా మీ బిడ్డలందరూ అనుభవించుదరుగాక.
మీకు స్తోత్రాలు తండ్రి. ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించి ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.